అందరికీ నమస్కారం. Gudipudi Family యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారి నవరాత్రుల గురించి మీతో ఈ వీడియోలో పంచుకోబోతున్నాను. ఈ వీడియోలో నేను విజయవాడలో నవరాత్రులకు సంబంధించిన ఏర్పాట్లను నేను మీకు చూపించబోతున్నాను. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఈ వీడియో మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది సంవత్సరానికి ఒక్కసారి వచ్చే అమ్మవారి నవరాత్రులు కాబట్టి. ఈ వీడియోలో మీరు ప్రతిరోజు ఆరాధనకు ఉన్న ప్రాధాన్యం, ఆ రోజున చేయవలసిన పూజలు, వ్రతాలు, అలాగే తప్పక దూరంగా ఉండాల్సిన విషయాలను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి ఫ్రీ బస్సెస్. ఈ బస్సెస్ మీరు ఎక్కి పైకి వెళ్ళొచ్చు. ఎక్కువ ట్రాఫిక్ ఉండడం వల్ల ఎటువంటి వెహికల్స్ని పైకి అలౌ చేయటం లేదు, ఒక్క ఈ వ్యాన్ తప్ప. లేదన్నా మీరు కాలినడకతో కూడా వెళ్ళొచ్చు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, అలాగే మెడికల్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వన్స్ navaratrulu స్టార్ట్ అయితే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు అందుకు తగిన జాగ్రత్తలు తీసుకుని రండి. అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి క్యూ లైన్స్ మనకి వినాయకుడి టెంపుల్ నుంచి స్టార్ట్ అవుతాయి. కాకపోతే మనకి ఎండైనా వానైనా ఎలాంటి ఇబ్బంది కలగదు భక్తులకి, ఎందుకంటే ఇక్కడ ఫ్లైఓవర్ నీడన ఉండడం వల్ల. ఇప్పుడు మనం తొమ్మిది నవరాత్రుల గురించి తెలుసుకుందాం. మొదటి రోజు శైలపుత్రి దేవి అవతారం. ఈ అవతారం శుభారంభానికి సంకేతం. చేయవలసినవి ఘటస్థాపన, శక్తి వ్రతం, చల్లని పాల నైవేద్యం. రెండవ రోజు బ్రహ్మచారిణి అవతారం. దీని ప్రాధాన్యం ఉపవాస శక్తి, ధ్యాన స్థానం. అప్పుడు మనం చేయవలసినవి గోధుమ పిండి ప్రసాదం, దీపారాధన చేయాలి. మూడవ రోజు చంద్రఘంట అవతారం. ప్రాధాన్యం శాంతి, ధైర్యం. ఆ రోజు చేయవలసినవి పసుపు, జపం, ఘంటారావం. నాలుగవ రోజు కుష్మాండ అవతారం. ప్రాధాన్యం సృష్టి శక్తి. ఆ రోజు చేయవలసినవి బూడిద గుమ్మడికాయ నైవేద్యం. ఐదవ రోజు స్కందమాత అవతారం. దీని ప్రాధాన్యం సంతానం, కుటుంబ శ్రేయస్సు. ఆ రోజు చేయవలసినవి సజ్జపిండి ప్రసాదం, అలాగే కుటుంబ పూజ. ఆరవ రోజు కాత్యాయిని అవతారం. ప్రాధాన్యం శత్రు నివారణ, శక్తి బలం. ఆ రోజు చేయవలసినవి కాంతి దీపం, పసుపు రంగు పూలు. ఏడవ రోజు కాలరాత్రి అవతారం. ప్రాధాన్యం చెడు శక్తుల నివారణ. చేయవలసినవి నల్ల ఎండు నువ్వులు, అలాగే దీపారాధన. ఎనిమిదవ రోజు మహాగౌరి అవతారం. దాని ప్రాధాన్యం పవిత్రత, క్షేమం. చేయవలసినవి బెల్లం, అలాగే కొబ్బరి నైవేద్యం. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి అవతారం. ప్రాధాన్యత సంపూర్ణ సిద్ధి, అలాగే ముక్తి.
చేయవలసినవి పంచఫలాల నైవేద్యం, అలాగే విశ్రాంత ధ్యానం, అలాగే ప్రత్యేక ముగింపు రోజు విజయదశమి. అప్పుడు అమ్మవారి అలంకరణ ఉత్సవం జరుగుతుంది. దానిని స్వర్ణ కవచ అలంకారం అంటారు. ఆ టైంలో ఆయుధ పూజ అలాగే వాహన పూజ చేస్తారు. విద్యారంభం, కొత్త పనులకు ప్రారంభానికి శుభం. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన బట్టలతో పూజ చేయాలి. ఆ రోజు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి తగ్గించాలి. అలాగే మన గృహంలో శాంతి వాతావరణం ఉండేలా జపం, హారతి చేయాలి. భక్తులారా, ఇలా ప్రతిరోజు ప్రాధాన్యాన్ని పాటిస్తూ విజయవాడ కనకదుర్గ అమ్మవారి నవరాత్రులు జరుపుకుంటే అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. గుడిపూడి ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. జై కనకదుర్గమ్మ తల్లి. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దసరా నవరాత్రులు సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు జరుగుతాయి. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాల్లో అలంకరించబడి భక్తులకు దర్శనమిస్తారు. అధికారులు ఈ ఉత్సవాలకు సంబంధించిన షెడ్యూల్ను విడుదల చేశారు. దసరా శరన్నవరాత్రులు అంటే అమ్మవారికి తొమ్మిది రోజులు చేసే పూజలు. ప్రతిరోజు అమ్మవారు ఒక్కొక్క అవతారంలో అలంకరించబడతారు. ఈ నవరాత్రులలో లక్షలాది మంది భక్తులు ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మను దర్శించుకోవడానికి వస్తారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్లది దేవస్థానం ముస్తాబవుతుంది. ఇప్పటికే గణపతికి తొలి పూజలు చేసి అంకురార్పణ కూడా జరిగింది. ప్రతి ఏటా విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఘనంగా నిర్వహించే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది పదకొండు రోజుల పాటు జరుగుతాయి. ఈ ఏడాది తిథి వృద్ధి చెందడంతో ట్వంటీ ట్వంటీ ఫైవ్ దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహించాలని నిర్ణయించారు. సాధారణంగా ప్రతి ఏటా అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. ఈ ఏడాది సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్న కొత్తగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ప్రతి పదేళ్లకు ఒక్కసారి తిథి వృద్ధి చెందుతుంది. దీంతో దసరా నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతాయి. ఇంతకు ముందు ఇలా టూ థౌజండ్ సిక్స్టీన్లో లెవెన్ డేస్ జరిగింది. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ ఏడాది అమ్మవారికి కాత్యాయని దేవి అలంకారం చేస్తున్నారు. అయితే సెప్టెంబర్ ట్వంటీన అమ్మవారి జన్మ నక్షత్రం మూల నక్షత్రం రోజున సరస్వతి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. అలా చివరి రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. దసరా పండుగ ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి లేదా శరన్నవరాత్రి అని కూడా అంటారు. అలా విజయవాడ దుర్గమ్మ నవరాత్రుల్లో ప్రతి నవరాత్రిలో అమ్మవారు ఒక్కొక్క అలంకరణలో దర్శనమిస్తారు. అలా అమ్మవారు మొదటి రోజు శ్రీ శివదుర్గాంబికగా దర్శనమిస్తారు. రెండవ రోజు శ్రీ గాయత్రీ దేవిగా అలంకరిస్తారు.
మూడవ రోజు శ్రీ అన్నపూర్ణదేవిగా దర్శనమిస్తారు. నాలుగవ రోజు శ్రీ శైలపుత్రి దేవిగా దర్శనమిస్తారు. ఐదవ రోజు శ్రీ మహాచండీదేవిగా అలంకరిస్తారు. ఆరవ రోజు శ్రీ మహాసరస్వతి దేవిగా దర్శనమిస్తారు. ఏడవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. ఎనిమిదవ రోజు శ్రీ దుర్గాదేవి స్వరూపంలో మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తారు. చివరిగా తొమ్మిదవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. ఇలా ఇక్కడికి అందరూ భక్తులు వచ్చి అమ్మవారి దీవెనలు పొందొచ్చు. ఈ దసరా ఉత్సవం సందర్భంగా విజయవాడ నగర వ్యాప్తంగా చాలా ఉత్సవాలు Vijayawada ఉత్సవం.
ఉత్సవాల సందర్భంలో భక్తుల సౌకర్యానికి చాలా ఏర్పాట్లు మొదటిగా జరుగుతున్నాయి.
దసరా సమయంలో నగరంలో ఒక వినోదానికి మరియు ఆధ్యాత్మికతకు సంబంధించిన అనేక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. సినిమా, సంగీతం, క్రీడ ప్రదర్శనలు, డ్రోన్ షోలు, వాటర్ స్పోర్ట్స్ అలాగే ఎన్నో వంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. గొల్లపూడి ఎగ్జిబిషన్స్ వద్ద ప్రత్యేక ఎగ్జిబిషన్ని నిర్వహించబోతున్నారు. అక్కడ వాణిజ్య ప్రదర్శనలు, హస్తకళలు, బజార్లు, చిన్న పిల్లలకు ఆటలు మరియు వినోదాలు నిర్వహించబోతున్నారు. వచ్చిన భక్తులు చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాలు: ప్రధాన ఆలయం శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం అనగా కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం. అలాగే అమ్మవారి జన్మదినం మూల నక్షత్రం రోజుల్లో కూడా ముఖ్యంగా ప్రసాదం, ప్రత్యేక అలంకారం జరుగుతుంది. విజయదశమి రోజు ప్రత్యేక కార్యక్రమాలతో ముగియనున్నది. అసలు మీకు అమ్మవారి ఆలయం ఎలా ఏర్పడిందో తెలుసా? ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయానికి చాలా పురాతనమైన ఆధ్యాత్మికమైన చరిత్ర ఉంది. ఇంద్రకీలాద్రి అనే ఈ పర్వతం మీద మహాభారతంలో అర్జునుడు పశుపత్రాస్త్రం కోసం శివుణ్ణి ఆరాధించాడు. అప్పుడు శివుడు అతనికి ప్రత్యక్షమైన ఆయుధాన్ని ప్రసాదించాడని చెబుతారు. ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు భూమి మీద తీవ్రంగా బాధలు పెట్టేవాడు. దానిని నివారించడానికి దేవతల శక్తులు కలిసి కనకదుర్గమ్మ రూపంలో అవతరించాయి. ఆమె మహిషాసురునితో ఘోర యుద్ధం చేసి చివరికి రాక్షసుని సంహరించింది. ఈ ఘట్టం జరిగిన ప్రదేశం ఇంద్రకీలాద్రి పర్వతం అని చెబుతారు. మహిషాసుర వధ అనంతరం అమ్మవారు ఈ పర్వతంపై స్థిరపడతానని వరప్రసాదం ఇచ్చారు. అప్పటి నుంచి కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం ఇక్కడ ఏర్పడింది. ఈ ఆలయాన్ని అత్యంత అద్భుతమైన శిల్పకళతో నిర్వహించారు. అమ్మవారు మహిషాసుర మర్దినిగా మహిషాసురునిపై కాలు పెట్టి ఉన్న విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. అసలు విజయవాడకి విజయవాడ అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? పురాణాల ప్రకారం మహిషాసురుని వధ అనంతరం ఈ ప్రాంతాన్ని విజయవాటిక అని పిలిచేవారు. అమ్మవారు విజయం సాధించిన స్థలం కాబట్టి కాలక్రమేణా అది విజయవాడ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అలా ఈ ఆలయానికి భద్రకాళి, మల్లేశ్వర స్వామి ప్రత్యేక పూజలు జరుగుతాయి. ప్రతిరోజు వేలాది మంది భక్తులు, ప్రత్యేకించి దసరా సమయంలో లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తారు. ఇక్కడ అమ్మవారిని కనకదుర్గ, మహిషాసురమర్దిని ఇంద్రకీలాద్రి తల్లి అని పిలుస్తారు. మొత్తానికి విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయం దేవతా శక్తుల సమ్మేళన ఫలితంగా పుట్టిన పవిత్ర క్షేత్రం, మహిషాసురుని సంహరణ స్థలం మరియు విజయానికి సంకేతం. ఇలా అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి ముందుగా భక్తులు హోల్డింగ్ క్యూ లైన్ ఏరియాలో క్యూలో నిలబడాలి. టికెట్స్ మనకి త్రీ టైప్స్ ఉంటాయి. ఫ్రీ దర్శనం హండ్రెడ్ రూపీస్, అలాగే త్రీ హండ్రెడ్ రూపీస్, అలాగే స్పెషల్ దర్శనం కూడా ఉంటుంది. అక్కడ టికెట్ కౌంటర్లో మీకు ఎటువంటిది కావాలి అని అంటే వాళ్ళు మనకి అది ఇస్తారు. భక్తులు క్రమంగా క్యూ లైన్లో నుంచుని నడుస్తూ ఘాట్ రోడ్ ద్వారా ఆలయ ప్రాంగంలోకి వెళ్తారు. ఇలాంటి సమయాల్లో భక్తులకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా వాటర్, అలాగే వాష్రూమ్స్, ఎన్నో వైద్య సౌకర్యాలు కూడా ఉన్నాయి. క్యూ లైన్ ముగిసిన తర్వాత ప్రధాన గర్భగుడి దగ్గరికి వెళ్తారు. అమ్మవారి విగ్రహాన్ని సుమారు ట్వంటీ టు థర్టీ సెకండ్స్ దర్శించుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు అమ్మవారిని మహిషాసుర మర్దిని రూపంలో చూడగలుగుతారు. దర్శనం పూర్తయిన తర్వాత ప్రసాదం లడ్డూ తీసుకుని బయటికి రావాలి. గర్భగుడిలో మొబైల్ ఫోన్స్ వాడడం పూర్తిగా నిషేధం. ఫోన్స్ను ప్రవేశం వద్ద కౌంటర్లో డిపాజిట్ చేయాలి. పెద్ద బ్యాగ్, సూట్ కేస్, లగేజ్ అనుమతి ఉండదు. వాటిని క్లాక్ రూమ్లో భద్రంగా ఉంచుకోవాలి. ఆలయం ప్రాంగణంలో బయట ఆహారం, నీరు తీసుకెళ్లడానికి అనుమతి లేదు. క్యూ లైన్లోనే వీరు ఉచితంగా నీరు అందచేస్తారు. కెమెరాలు, వీడియోలు తీసుకోవడం ఆలయంలో నిషేధం. ప్రసాదం అలాగే హారతి సామాగ్రి బయట కౌంటర్లో కొనుగోలు చేయవచ్చు. గర్భగుడి లోపల ఎక్కువసేపు ఆగకుండా త్వరగా దర్శనం చేసి బయటికి రావాలి. మహామండపంలో కూర్చుని హారతి పూజల్లో పాల్గొనవచ్చు. ప్రియమైన భక్తులారా, ఇదే విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అమ్మవారి మహిమాన్వితమైన చరిత్ర, అలాగే దర్శన విధానం, భక్తులు పాటించాల్సిన నియమాలు. అమ్మవారి దయతో మన అందరి జీవితాలు సుఖశాంతులతో నిండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు, సాంస్కృతిక వేడుకలు, అలాగే విజయవాడలో దసరా సందర్భంలో జరిగే ఉత్సవాలను మీకు అందిస్తాను. ఇంద్రకీలాద్రిపై ఎక్కి అమ్మవారిని దర్శించడం అనేది యుగాల తరబడి నిలిచే పుణ్యం.
ఓకే.
మాట్లాడి బండి మాట్లాడి పంపిస్తాం మరి.
అన్నీ పెట్టిండు.
ఇదంతా లైటింగ్. ఎంత క్యూ లైన్.